హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి నేను చక్కటి ఆవకాయ అండి, అంటే మరొక రకం వెరైటీ ఆవకాయని చూపిస్తున్నాను. ఆ ఆవకాయని చూపించేట ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి రకరకాల ఆవకాయలు పెట్టుకుంటే కొద్ది కొద్దిగాను మనకి ఏది తినాలనిపించినప్పుడు ఆ ఆవకాయని వేసుకుని తినచ్చు. ఆవకాయ తినడం వల్ల ఆరోగ్యమే కానండి, మరీ ఏమీ కాదు. అంటే ఇంతంత అన్నం కాదండి, ఇంత ముద్దలో అంత నెయ్యి చుక్క కానీ, లేకపోతే ఇంత గానుగ నూనె కానీ, అంత మేగడ కానీ వేసుకుని తింటే చాలా మంచిదండి. మా నాన్నగారు చచ్చిపోయే వరకు 84 ఏళ్ళు బతికారండి. ఆయన ప్రతిరోజు తొలి ముద్దల ఆవకాయ, జ్వరం వచ్చినా కూడా ఆవకాయ అన్నం తినేవారండి. అంత ఇదనమాట అండి. ఆవకాయలో ఉండే సుగుణం ఎవరికీ తెలియదు. కాబట్టి మనం ఏది అతి పనికిరాదండి, ఏది కూడా అతి పనికిరాదు. కాబట్టి ఆవకాయ ఇప్పుడు నేను చూపించేటువంటి ఆవకాయ పేరేమిటో, తర్వాత ఆ ఆవకాయను ఎలా పెట్టుకోవాలి అనేటువంటి దానిని, దానికి కావలసిన పదార్థాలు చెప్తున్నానండి. ఇప్పుడు చెప్పేటువంటిది ఆవకాయ ఏమిటంటే అండి, Pulihora avakay. ఏమిటనమాట అండి, Pulihora avakay. ఆ పులిహోర ఆవకాయకి కావలసిన సామాగ్రి ఏమిటి, ఎలా తయారు చేసుకోవాలి అనేటువంటి దానిని చూసేద్దాం. మరి ఆలస్యం ఎందుకండి, రండి. మామూలుగాను ఆవకాయ అనగానే అందరికీ తెలుసు, ఆవగుండ, కారపుగుండ అవి కావాలి. అయితేనండి ఆవకాయ కూడా 2 గ్లాసులు నేను ఆవగుండని తీసుకుంటున్నానండి. ఇంకో చూసారండి గ్లాస్ కొలత, ఇలాగా 2 గ్లాసులు ఆవగుండ తీసుకుంటానండి. ఇలా 2 గ్లాసులు ఆవగుండ తర్వాత గ్లాసున్నర కారం తీసుకుంటానండి. ఇలాగా 2 గ్లాసులు అయిపోయిందండి ఆవగుండ. ఇక కారపొడి, ఈ కారం చైతన్య కారమేనండి, దిల్సుఖ్నగర్ దగ్గర దొరికేటువంటిది. ఇలాగా గ్లాసున్నర చూశారు కదండి, ఆవ ఎలా కొలిచానో అలాగే కొలుస్తున్నాను. ఇది గ్లాసు, ఇంకొక అర గ్లాసు కారం. ఇదిగోండి సరిగ్గా అర గ్లాసు అయ్యింది. ఈ అర గ్లాసు కారం అనమాట అండి. చూసారా, ఇదిగో ఈ అర గ్లాసు కారం తర్వాత గ్లాసుడు ఉప్పు అండి. తలగీసే పోస్తానండి, కరెక్ట్గా సరిపడుతుంది. గ్లాసుడు ఉప్పు అనమాట. తలగీసి జాగ్రత్తగా కొలుచుకోవాలి. ఇంకోండి ఇది కూడా మామూలుగా చైతన్య ఉప్పేనండి, అంటే రాళ్ళుప్పుని దంచినటువంటి ఉప్పు అనమాట అండి. ఇగో చూసారండి, ఈ ఉప్పుని ఇలాగా తలగీసి వేశాను. ఇగో చూసారండి, ఇది ఈ ఉప్పు తర్వాత మెంతులు అనమాట అండి. మెంతులు ఎంత అంటే అండి, ఒక 2 టీ స్పూన్లు మెంతులు ఉంటాయి. మీకు నేను చారెట్లో పోసుకుని చూపిస్తున్నాను, చూద్దురుగానండి. ఇదిగోండి 2 టీ స్పూన్లు చూశారు కదా, ఈ మెంతులు వేసేసాను. ఇంగువ ఇది అదే అండి చైతన్య వాళ్ళ దగ్గర దొరికినటువంటి ఇంగువ. కొద్ది నూనె వేసండి, చక్కగాను దోరగా వేయించి గ్రైండర్ చేసుకున్నటువంటి పొడి అండి. మూత తీస్తే చాలండి. ఇది ఈ స్పూన్ చూసారండి, ఇది ఈ చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ వేసాను. అంటే కొంచెం కొద్దిగా వేసుకున్నాం, మాకు ఇంగువ అంటే బాగా ఇష్టం కాబట్టి ఇదనమాట. ఇప్పుడు దీన్ని ఒక గ్లాసుడు నూనె పోస్తానండి. పోసేసి కలిపేస్తాను ఒక గ్లాసుడు. ఇంకొకరికి డౌట్ వచ్చిందండి, మీరు అన్ని గుండలు చూపించాక ముక్కలు చూపిస్తున్నారు, మరి ఎలాగ తక్కువ అవుతుందేమో అని చెప్పి అన్నారండి. మనకి ఒకటి అర తక్కువ అవుతే మూడో రోజున మనం మళ్ళీ తిరగా కలుపుకుంటాం కదండి. 4 ముక్కలు తక్కువ అనిపించితే కనుకండి అలా కలుపుకోవచ్చు. మా నాన్నగారు వాళ్ళు కూడా అలాగే కలిపేవారండి. చెట్టు నుంచి, ఆవకాయ చెట్టు నుంచి దాన్ని ఏం చేసేవారు, కోయించుకొచ్చేవారు అనమాట అండి. ఇప్పుడు ఇలా గ్లాసుడు నూనె పోసి శుభ్రంగా ఉప్పు అది వేసేసి ఈ గుండని చక్కగా బాగా గుచ్చెత్తుతున్నానండి. ఇగో చూసారా, ఇలా బాగా కలవాలి ఉప్పు అని నేను. ఇలా కలిసిన తర్వాత దీనిని రుచి చూసుకోవచ్చండి. ఎందుకంటే కొంచెం ఉప్పగా ఉంది అనుకుంటే కనుకను ఇంకా మూడో రోజుకి మనం ఏది కలపక్కర్లేదనమాట. చూసారండి, కలిసిన గుండె ఇగో ఎక్కడా కూడా ఇది లేదు. నేను ఇందులోకి ఇంకా పసుపు అనేది వేయలేదు. ఒక చిన్న టీ స్పూన్ పసుపు అనేది వేసేసి మరలా ఒకసారి గుండెను కొలుచుకుని ముక్కలు వేసి కలపటం అన్నమాట అండి. అయితే పులిహోర ఆవకాయకి మరి పులిహోర ఆవకాయ ఎప్పుడు ఎలాగ చెయ్యాలి ఏమిటి అని మీకు డౌట్ రావచ్చు. ఇంకోండి చిన్న స్పూన్ అండి, ఈ చిన్న స్పూనుడు పసుపు ఇలా వేసేసాను, కొంచెం వేస్తున్నాను, సరిపడుతుంది. అయితే మనం ఆవకాయ ఎత్తి కట్టిన తర్వాతే పులిహోర ఆవకాయ రెడీ అవుతుందండి, ముందుగా రెడీ అవ్వదండి. ఎలా అంటే దానికి ఈ ఆవకాయని మనం ఇప్పుడు ముక్కలు పెట్టి గుచ్చెత్తేసాక డబ్బాలోకి ఎత్తి కట్టుకుంటాం అనమాట అండి. అంటే రకరకాల ఆవకాయలు ఉంటాయి. ఇలాంటి ఆవకాయల వల్ల ఇది వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది పులిహోర ఆవకాయ అదేనమాట, పులిహోర ఆవకాయ అదేనమాట అండి. కాబట్టి ఇగో పసుపు ఇంగువ అన్నీ వేసేసాను కదా. ఇప్పుడు ఈ గుండని నేను ఈ గ్లాస్ తోటి ఇక్కడ కొలిచేసుకుంటున్నాను, వారగానే కొలిచేస్తున్నానండి. ఇగో చూడండి, ఇలా తీసేసుకుని పక్కగా కొలిచేసుకోవచ్చు, మనకి అంజాయింపుగా తెలుస్తుంది. 1, 2, 3, సరిగ్గా 5 గ్లాసులు అవుతుందండి. 5 గ్లాసులు కారం అయినట్టే. మొన్నట్లానే 5 గ్లాసులు కారం అయింది. 5 గ్లాసులు కారానికి ఇగో ఈ డబ్బాలోకి ఎత్తుతున్నాను కొంచెం విశాలంగా. ముందర ఈ గుండెని ఇలా వేసేసాను. వేసేసిన తర్వాత అండి, ఈ ముక్కలు గట్టిగా ఉండాలి అనుకుంటే కొద్దిగా నూనె చుక్క ముక్కలకి ఇలా రాసేసుకోవచ్చండి. ఇలాగా రాసేసుకోవచ్చు. ఈ ముక్కలు కరెక్ట్గానే సరిపడతాయండి, ఎక్కువ ఏమీ అవ్వదనమాట. నాకు తెలుసు కదా, రెండే రెండు కాయలు ముక్కలు ఇవి, ఇంతంత కాయలు అనమాట అండి. కాయ ఇప్పుడు ఇలాగా ఒక గ్లాసుడు ఇలా పోసేసాను. పోసేసి ఇలాగా మీకు ఇంకో పద్ధతిలో చూపిస్తున్నాను. ఇలా ముక్కని పొల్లిస్తారండి, అర్థమైందండి? ముక్కలు కొలుచుకోక్కర్లేదు. ముక్కలు కొలుచుకోక్కర్లేకుండా అండి ఇలాగా అడుగును గుండేసాను కదా, ఇలా ముక్కలు వేసేస్తారండి. ఇలా గుచ్చెత్తి ఇలా ముక్కలు వేసేస్తారు. ఇలా వేసి పైన ఇలా కొంచెం గుండెను చల్లుతారండి. ఇలాగా ఇదొక ప్రాసెస్ అండి. లేదు మనం 2 గ్లాసులు కారపు గుండ అనుకోండి, 3 గ్లాసులు ముక్క పోసుకుంటాం. 3 గ్లాసులు ముక్క పోసుకుంటాం. ఇప్పుడు ఇది ఒక గ్లాసా అండి. ఈ ఒక గ్లాస్ తర్వాత ఇంకో గ్లాస్ పోసుకుంటున్నాం అనుకోండి, 3 గ్లాసులు ముక్క పోయాలి. అంటే 3 గ్లాసులు ముక్క పోయాలి. 3 గ్లాసులు ముక్కని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇగో 1, 2, ఇగో 3 అండి. 3 అయిందండి. ఇప్పుడు ఈ గుండె ఎంత ఉందో చూద్దాం. ఇగో సరిగ్గా నిండా గ్లాసుడు గుండా ఉందండి. గ్లాసుడు గుండకి మనం మామూలుగా ఈ గ్లాసుడు ముక్కలే ఉంటాయి చూడండి, ఎక్కువ ఏమీ లేదు. 4 ముక్కలే మొన్నట్లానే సరిగ్గా ఇదిగోండి 4 ముక్కలు ఉన్నాయి. అంటే గ్లాసుడు గుండకి ఈ ముక్కలు కూడా మీకు కరెక్ట్గా సరిపడుతుంది అనమాట. ఇంక తిరిగి చూడక్కర్లేదు, చూసారండి అదనమాట. నూనె 3 గ్లాసులు నూనె పడుతుందండి, అంతకంటే ఎక్కువ పోసుకోక్కర్లేదు. అయితే ఇప్పుడు నేను ఇలా ఎత్తి కట్టేసి గుండెని ఇలా కప్పేసండి చూపిస్తున్నాను, మీరు చూద్దరు కానీ చక్కగా. దీనిపైన ఒక గ్లాసుడు పోసేస్తాను. తిరగ కలిపినప్పుడు ఇంకొక గ్లాస్. ముక్కని ఇలా తెల్లగా ఉండకుండా ఇలా బోర్లించేసుకోవడమేనండి. చూడండి, ఇగో ఇలా ఒకసారి గుచ్చెత్తేసుకుంటే అండి మీకు ఇంక ముక్క కారం ఉప్పు అన్నీ పట్టి చక్కగా ఉంటుందన్నమాట. దీనిపైన నూనె పోసేస్తాం. నూనె పోసేసి ఇది ఊర్చుకోవాలండి. ఇంకో చూసారండి, గ్లాసు నిండా కారమే ఉంది. అందుకోసమే కొంచెం పూర్వకాలంలో నూనె తక్కువ వేయించేవారండి, ఎందుకంటే గుండకి అంటుకుపోతూ ఉంటుంది అని చెప్పి తర్వాత పోసేవారు. ఇగో చూడండి, దీనిపైన నేను ఒక గ్లాసుడు నూనె అని చెప్పాను కదండి, చూపిస్తున్నాను గ్లాస్ తోటి కొలత ప్రకారంగానే చూపిస్తున్నానండి.
ఇదిగోండి, ఇప్పుడు ఇలా పోసేసుకోండి. ఇలా పోసేసాక అండి ఏం చేయాలంటే మామూలుగా ఒకసారి ఎక్కడ ముక్క ఇది లేకుండా చక్కగా ఇలా అనేసుకుంటూ మూత పెట్టేసుకోవడం. ఈ రోజు రాత్రి ఉంచుతానండి, రేపు రోజు రాత్రి ఉంచుతాను. ఉంచాక ఎల్లుండి మధ్యాహ్నానికి సాయంకాలం వేళ కలిపేస్తాను. కలిపేసిన తర్వాత అప్పుడు పులిహోర పోపుకి ఎలా తీసుకుని ఎలా పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్తానన్నమాట అండి. మొన్నండి పులిహోర avakay పెట్టాను కదా, ఆ పులిహోర ఆవకాయని ఇప్పుడు ఇది మూడో రోజండి. ఈ వాసన ఉప్పి ఎలా ఉందో అనేది మీకు చూపిస్తున్నాను అనమాట అండి. ఇదిగో చూశారు కదా, డబ్బాలో కలిపాను, ఈ విధంగా వచ్చింది ఉందన్నమాట అండి. ఇప్పుడు నేను చెయ్యి కాకుండా కానీ కొంచెం ఆవకాయ కాబట్టి ఇలా గెరిటితోటి కలిపేసుకుంటున్నాను. చూసారా, ఈ మూడో రోజుకి ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులో ఎంత నూనె వేసుకోవాలి ఏమిటనేది ఒక గ్లాసుడు పోస్తే సరిపడుతుందండి. ఒక గ్లాసుడు నూనె అంటే ఈ కుడకతోటి రెండు కుడకల నూనె ఇలా పోస్తున్నాను. ఇలా పోసిన తర్వాత అండి దీన్ని అడుగు మీద బాగా కలిపేస్తాను. ఇంకా నూనె అనేది అవసరం లేదు. 3 గ్లాసులు నిండా అయినట్టండి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇగో చూపించాము ఒకసారి. ఇగో ఇలా వస్తుందండి. ఇది చిన్న జాడీలోకి ఎత్తి కట్టేస్తాను. అయితే మరి పులిహోర పోపు అనేది ఎలా కలపాలి ఏమిటి అనేది మీకు కొంతమంది అండి ఇంత ఆవకాయలోనూ కలిపేసుకుంటారు. నేను అలా చేయనండి. ఎలా చేస్తానో చెప్తున్నాను చూడండి. ఈ ఆవకాయని మీకు రుచికి చూపించడానికి కూడా కలుపుతున్నాను. ఇలాంటి చిన్న జాడీలోకి తీసుకుంటా అండి. తీసుకుని ఇది నూపప్పు గుండండి, 3 స్పూన్లు పైచలా వేయించి దోరగా వేయించినట్టు. అయితే అండి తీసుకున్న ఆవకాయకి నేను ఒక 2 టీ స్పూన్లు ఈ నువ్వు గుండ అనేది వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత పులిహోర పోపు మీకు అందరికీ తెలుసు, 4 పల్లీలు అంటే నేను ఈ కలుపుకునే దానికండి 1 టీ స్పూను శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, కొద్దిగా ఆవాలు, చిటికడు ఇంగువ, ఒక 2 టీ స్పూన్లు పల్లీలు వేసుకున్నానండి. ఒక ఎండు మిరపకాయ, 2 పచ్చిమిరపకాయ ముక్కలు పోపు వేయించేసి ఇలాగ పెట్టుకున్నాను. ఈ పోపుని ఇప్పుడు ఈ జాడీలోకి వేసేస్తున్నాను అండి. ఇలాగ వేసేసాక నాకు కావాల్సిందండి ఒక గరిటెడు ఆవకాయ తీసుకుంటున్నాను. ఇది అంటే 2-3 రోజులకి వస్తుంది. అంత పోపులోను మేము కలుపుకోం. ఎందువల్ల అంటారేమో అండి, దాని రుచి వేరేగా ఉంటుంది, దీని రుచి వేరేగా ఉంటుంది. ఒకసారి చూపించమ్మ కలిపిన ఆవకాయని. మనం ఇంకా ఇలా కలుపుకున్నాం కదండి, చూసారా, ఇలాగ పులిహోర పోపు ఇగో ఆవకాయ ఇలా వస్తుంది. అయితే ఇంకొంచెం వేసుకోవచ్చా అంటే ఇంకొక చిన్న పిసర వేస్తాను అండి, కొద్దిగా వేస్తాను. వేసేసి ఇప్పుడు రుచి ఎలా ఉందనేది కూడా చెప్తాను అన్నమాట. ఇగో ఇది సరిపడుతుందండి. దీన్ని ఇంకా మూత జాడీలో పెట్టేసి ఒక చోట పెట్టేసుకుంటాం అన్నమాట. మీకు మనకి ఇలా చేసుకోవడం వల్ల చాలా పోపు అది కటకటలాడుతూ ఉంటుందండి.
ఆవకాయ మెత్తక వాసన రాదు. మనం ఈ ఆవకాయను 6 నెలల ఉంచుకున్నా కూడా చక్కగా ఉంటుంది. అర్థమైంది కదండి. ఇప్పుడు దీన్ని మా మనవరాలు రుచి చూస్తానందండి, ఎలా ఉందో రుచి చూసి చెప్తుందనమాట అండి. సరిగ్గా చేపట్టు. చూడు, పల్లి గింజవైనా బాగుందా పోపు? ఎలా ఉంది? బాగుందా? ఇది వేడివేడి అన్నంలో కలుపుకు తింటే అండి, నెయ్యి వేసుకుని తినచ్చు, నూనె వేసుకుని తినచ్చు, మన ఇష్టం అనమాట అండి. Pulihora avakay ఇంతేనండి సింపుల్గా. అంత ఆవకాయలో కలుపుకుంటే ఓ నెల అయ్యాక పోపు అనేది మెత్తబడిపోయి పెద్ద రుచి అనిపించదు. ఇది కావాల్సిన ఇగో ఇలా జాడీలో ఉంది కదండి, 3 రోజులకో 2 రోజులకో మనం జనాభాను బట్టి వాడుకుంటాము. మళ్ళీ దీన్ని ఓ 10 రోజులు పోయాక మళ్ళీ కాస్త మళ్ళీ కలుపుకుంటాం అనమాట. ఇంతే సింపుల్గా తయారయ్యేటువంటి Pulihora avakay. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మరి Pulihora avakayని మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.